ఈరోజు ఈ వీడియోలో మేము మన kinemaster subscription మన phonepe తోటి డబ్బులు పే చేసేసి, ఇప్పుడు తక్కువ ఉంది, 1 ఇయర్కి 3000 ఉంది అండ్ 1 మంత్కి అయితే 500 ఉంది. ఇలా మనము మన phonepe నుంచి డబ్బులు పే చేసేసి మనము సబ్స్క్రిప్షన్ ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకున్నాము. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్త అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్టింగ్ ఉంటుంది. ఓకేనా, let's go start.
Okay friends, ఇప్పుడు మనము kinemaster subscription తీసుకోవడానికి సింపుల్గా మీ మొబైల్ ఉన్న kinemaster application అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. పైన యాడ్స్ వస్తే దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అప్డేట్ లేటర్ పైన క్లిక్ చేసేసి ఇక్కడ ప్రీమియం అని చెప్పింది కదా, ప్రీమియం దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఇయర్లీ ఏమో మనకు 3795 అండ్ మంత్లీ ఏమో 575. నేనైతే ఇయర్లీ తీసుకుంటా కాబట్టి నాకు ఇక్కడ 3 డేస్ ఫ్రీ ట్రయల్ వచ్చింది. అదొక మంత్లీ తీసుకుంటే మనకు 3 days free trial అయితే రాదు. అందుకోసమే నేను ఇయర్లీ పైన క్లిక్ చేసి 3 డే ఫ్రీ ట్రయల్ సబ్స్క్రిప్షన్ చెప్పి సబ్స్క్రైబ్ అని చెప్పి క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన వెంటనే సింపుల్గా మనకి ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది, phonepe వస్తుంది.
ఆయనకి 6 గుంటల భూమి, 6 గుంటల భూమి అంటే గుంటల పోతే అంతే భూమి.
ఇక్కడ చూడండి, సైడ్ టు సబ్స్క్రైబ్ అని చెప్పింది, ఇలా సైడ్ స్క్రోల్ చేయండి.
మరి
ఆటోమేటిక్గా ఇప్పుడు స్క్రీన్ కనబడకపోవచ్చు మీకు, మనకు రీడైరెక్ట్ అవుతుంది phonepeలకు. ఓకేనా,
అది గుద్దరు కట్టేది ఇల్లు, ఆయనకు తెలిసే కట్టింది అది.
ఇక్కడ మన లాక్ స్క్రీన్ ఇచ్చేసేయండి.
6 గుంటల భూమి అంటే తక్కువ ఉన్నది.
ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనకు బ్యాంక్ ఉంటుంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇక్కడ మీకు వేరే బ్యాంక్ ఉంటే వేరే బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యూనియన్ బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ పే 2 రూపీస్ అయితే మనం సెండ్ చేయాలన్నమాట.
అది అమ్ముతే పోతే మంచిగా కాలం విడిచే పెడతాను.
సెట్ ఆటో పే దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసి మన ఇంటర్ యొక్క సీక్రెట్ కోడ్ ఉంటుంది కదా, సీక్రెట్ కోడ్ ఎంటర్ చేసేయండి.
అలా 6 గుంటలు
ఆటోమేటిక్గా మనకి 2 రూపాయలు అయితే, అంటే 2 రూపీస్ అయితే ఆటోమేటిక్గా మనకు ఇక్కడ వెళ్ళిపోయినాయి కైన్ మాస్టర్కు. అండ్ ఇక్కడ నుంచి మనం 3 డేస్ అయితే ఫ్రీ ట్రయల్ ఉంటే తర్వాత ఆటోమేటిక్గా అయితే మన డబ్బులు అయితే మన అకౌంట్లోకి అయితే కట్ అయిపోతాయి. ఇలా అయితే మనము ఫ్రీ ట్రయల్ అండ్ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవచ్చు కైన్ మాస్టర్లో.
మాకు రావాలి దానికి.
ఓకేనా, thank you for watching.